చూడండి, ఎవరైతే కొత్తగా నేర్చుకుంటా అంటారో వారికి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అనమాట. ఇవి ఎందుకంటే ఎలా ఎడసల్ అనేది తెలియకోకుండా ఉంటారు. ఎక్కడన్నా పోయి నేర్చుకోవాలనుకున్నా కానీ కొందరు నేర్పిరనమాట. ఈ వీడియోలో ఈ పవర్లూమ్ మగ్గం ఎలా ఇడుస్తారు, ఎలా నేస్తారు అనేది మీకు బాగా డీటెయిల్గా చూపిస్తాను. మీరు చూస్తే కొంచెం అవగాహన వస్తుందన్నమాట. ఈ మీకు ఈ పవర్లూమ్ మగ్గం ఎలా ఉంటుంది, ఎలా నేస్తారు అనేది ఈ వీడియోలో మీకు బాగా క్లియర్గా చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ ఈ పవర్లూమ్ మగ్గంలో మీరు తెలుసుకోవాల్సిండేది ఈ బ్రేక్ అనమాట. ఈ బ్రేక్తోనే మనం ఈ పవర్లూమ్ మగ్గం అంతా మనకు దీంతోనే ఆపరేటింగ్ చేయాల్సి ఉంటుంది. దీన్ని మీరు బాగా నీట్గా నేర్చుకున్నారంటే బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీరు ఈ పవర్లూమ్ మగ్గం కంట్రోల్ చేయాలన్నా మీకు మొత్తం అంతా దీంట్లోనే ఉంటుంది కాబట్టి ఇది బాగా నేర్చుకుంటే మీరు ఇంకా పవర్లూమ్ మగ్గం ఇడిసేకి మొత్తం ముక్కాలు పర్సెంట్ వచ్చేసినట్లే అనమాట. ఇది బ్రేకు బ్రేకును మనం మగ్గాన్ని ఆఫ్ చేయాలన్నా దీంతోనే, రన్ చేయాలన్నా దీంతోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను ఎలా మీ ఇడుస్తాననేది మీరు చూసి అలాగే మీరు ట్రై చేయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఫస్ట్ మగ్గం స్టార్ట్ చేయాలన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. మగ్గం అనేది కొంచెం ముందరికి పెట్టి ఉంటారు. ఇప్పుడు మనం వెంటనే రన్నింగ్ అనేది చేయకూడదు అనమాట. ఒక వాట్ అనేది అవతలికి వేసిన తర్వాత మళ్ళీ రన్నింగ్ అని పెట్టాలా. ఇప్పుడు ఒక వాట్ ఎలా అవతలికి వేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇట్లా బ్రేక్ పట్టుకోండి. బ్రేక్ పట్టుకొని ఇలా ఎనిక్కి అనండి. ఎనిక్కని మళ్ళీ ముందరికి తీసుకురావాలన్నమాట. ఇలా ఎనిక్ ఎనిక్కని ఇట్లా ముందరికి తీసుకొచ్చినామంటే ఒక వాట్ అనేది ఇలా వెళ్ళిపోతుంది. మనకు ఇలా అర్ధ వాట్ ఏంగా ఏం ఏమంటే మనకు ఎంత మటుకు ఏటు కొడుతుంది అనేది బాగా క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ముందరికి ఉన్నప్పుడు పూర్తిగా ఏటు కొట్టలేదు, ఒక్కొక్కసారి సెంటర్ లేకే కొడుతుంది. అలా మనకు అట్లాగే రన్నింగ్ పెడితే మనం మగ్గం అనేది గుద్దుకుంటుంది అనమాట. గుద్దుకొని మనకు మగ్గం అనేది ఆఫ్ అయిపోతుంది. అలా కాకోకుండా మనం అర్ధ వాట్ వేసుకున్నామంటే మనకు కొమ్ము ఎంత మటుకు పోతుంది అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా మనం అర్ధ వాట్ వేసిన తర్వాత మనం ఈ పిక్కర్కు కొమ్ము అనేది బాగా నీట్గా ఆనించుకోవాలి. ఇలా ఆనించుకొని మనకి పిక్కర్ అనేది వెనక్కి ఉండాలన్నమాట. వెనక్కి ఉంటే ఇప్పుడు మనం రన్నింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఇలా మనం మగ్గం రన్నింగ్లో ఉన్నప్పుడు మగ్గం ఆఫ్ చేయాలంటే ఈ బ్రేక్ను అనేది ఇలా ముందరికి తీసుకొచ్చినామంటే ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఈ బ్రేక్ను అనేది వెనక్కి ఈడ ఈడ తగులుకుంటుంది. ఇక్కడ చూడండి, ఈ బటన్ కాడ వీటికొచ్చి మనకు బ్రేక్ అనేది అనుకుంటుంది అనమాట. ఇలా ముందరికి రాదు, మనం తీసుకొని రావాలన్నమాట. ఇలా తీసుకొని వస్తే మగ్గం అనేది ఆఫ్ అయిపోతుంది. మనం మళ్ళీ రన్నింగ్ పెట్టాలనుకుంటే మనం ఇలా వెనక్కి అన్నామంటే ఈడ కరుచుకుంటుంది అనమాట. మగ్గం అనేది బ్రేక్ అనేది పడిపోకుండా మగ్గం అలాగే రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇలా మగ్గం అనేది ముందరికి వచ్చింది కదా. మగ్గం అని ఎప్పుడైనా కానీ ముందరికి వస్తానే మనం ఒక అర్ధ వాట్ అనేది వేసుకోవాలన్నమాట, ఒక కొమ్ము.
ఇలా ఒక కొమ్ము వేసుకొని మనం కొమ్ము అనేది ఇట్లా బాక్స్లో లోపలికి పోవాలి. బాక్స్ లోపలికి పోయిందా లేదా అని చూసుకొని జరిపి మీరు రన్నింగ్ అనేది పెట్టాలి. మీరు ఏం చేస్తారంటే ఇలా మగ్గం అనేది రన్నింగ్ అవుతూ ఉండాలా. మనము ఇక్కడ వెనక పక్కన అనేది పోగులు ఏదన్నా కానీ పోగు కానీ మనకు ఏదన్నా కసర కానీ ఇలా పడి మనకు పొరాట అనేది పడుతుంది అనమాట. అలా పడకోకుండా మనం మగ్గం అనేది ఇట్లా ముందరికి వెనక్కి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం వెనక్కి పక్కన చూసుకుంటూ ఉండాలి. ఏదైనా పోగు తెగి కానీ ఇలాగే అర్లుకుంటూ ఉంటుంది. అలా అలా అర్లుకున్నప్పుడు మనకు పొరాట అనేది పోతుంది అనమాట. అలా పోకోకుండా మనం ఇట్లా రన్నింగ్లో ఉండంగానే మనకు ఇవన్నీ చూసుకొని మనం ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ పోగుపడి ఇలా అర్లుకుంటుంది అనుకోండి, వెంటనే మనం మగ్గం అనేది ఇలా ఆఫ్ చేసుకొని ఈ పోగు అనేది ఎక్కించుకోవాలన్నమాట. పోగు ఎక్కించుకొని మళ్ళీ మనం రన్నింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది మీరు చేయాల్సిన పని. ఎవరైతే కొత్తగా నేర్చుకుంటూ అంటారో వాళ్ళు చేయాల్సినది ఏంటంటే ఇలా పోగులు అనేది బాగా నీట్గా ఉండాలా లేదా చూసుకుంటూ మనకు మగ్గం కొమ్ములు ఎలా నీట్గా పోతున్నాయా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. మీరు తెలుసుకోవాల్సిందేది ఇంకొకటి ఉందన్నమాట. మనం ఇలా మగ్గం అనేది రన్నింగ్ అవుతూ ఉంటుంది ఫాస్ట్గా. ఈ మగ్గం అనేది ఎక్కువ ఫాస్ట్ తిరుగుతూ ఉంటుంది అనమాట ముందరికి వెనక్కి. అలా జరిగినప్పుడు మనం ఈ కొమ్ములో బోట్ అనేది చూస్తూ ఉండాలి. ఇలా రన్నింగ్ ఉంటుంది మగ్గం అనేది. ఎందుకంటే నేను ఇప్పుడు ఆఫ్ చేసినాను, కానీ మనకు రన్నింగ్లోనే మీరు చూడాలన్నమాట. ఈ బోట్ అనేది అయిపోతుందా లేదా అనేది చూసి మీరు బోట్ అయిపోకనే మనం మగ్గం అనేది ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా అయిపోతే మనకు కొమ్ము కాకుండా రెండో కొమ్ము కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం ఈ రిటర్న్ అనేది కొట్టుకోవాలి, మళ్ళీ అట్టలు అనేది వెనక్కి కొట్టుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకోకుండా ఉండాలంటే మనం ఈ రన్నింగ్లో ఉన్నప్పుడే బోటు అయిపోతుందా లేదా అనేది చూ చూడండి. బాగా ని నిఘాగా చూస్తే మనకు కనిపిస్తుంది. ఫస్ట్ మీకు కనిపించదు, కానీ చూడంగా చూడంగా మనకు బాగా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్లో ఎవరికి కనిపించదు అది, ఎందుకంటే మగ్గం అనేది ఫాస్ట్గా ఆడుతూ ఉంటుంది కాబట్టి. మీరు చేయాల్సినది ఏంటంటే ఇట్లా కొమ్ములో బోటు అయిపోకనే మనం మగ్గం అనేది ఆఫ్ చేసుకొని బోట్ ఎక్కించుకోవాలన్నమాట. ఇలా ఎక్కించుకుంటే మనకు ఈ టైం అంతా వేస్ట్ కాకోకుండా మనకు పని అనేది బాగా జరుగుతుంది.
ఓకే గైస్, ఇప్పుడు చూశారు కదా, ఇలా మీకు పవర్ లూమ్ మగ్గం అనేది ఇలా బాగా నీట్గా ట్రై చేయండి, మీకు బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు పవర్ లూమ్ మగ్గంలో ఏ చిన్న డౌట్ వచ్చినా కానీ మన ఛానల్లోకి వెళ్ళి మనకు వీడియోలన్నీ చూడండి. మొత్తం అంతా పవర్ లూమ్ గురించే ఉంటాయన్నమాట. మీరు బాగా ఈ వీడియోలన్నీ చూసి నేర్చుకోండి. Okay guys.